ఆపదామ దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం గుయో గు నమాం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయములో కేతువు అష్టమములో రాహువు సింహరాశివారికి జన్మరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాసుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశిలో నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్ట గ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశివారు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాసం వెళ్తారు ఈ కన్యా వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత దశమభావంలో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ రకంగా ప్రవర్తించడం వల్ల తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు అధికారుల అభినందనలు అందుకుంటారు అధికారుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయం కూడా అందుకునేటువంటి సూచన కల్పిస్తుంది జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా దశమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక అభివృద్ధిని కూడా పొందగలుగుతారు చతుర్థ సప్తమాధిపతి అటువంటి గురువు దశమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు యాభై శాతం గురువరం రావడానికి అవకాశం ఉంది కన్యా రాశి వారికి ఈ రకంగా కష్టము కష్టాన్ని తగిన ఫలితాలనే అంది అంది అందిపుచ్చుకునే వాతావరణం ఉంటుంది ద్వితీయ భాగ్యాధిపతి అటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది సిరిజన సహకారం పుష్కలంగా లభిస్తుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది భావంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని పొందుతాయి పోటీ ప్రపంచంలో మంచి విజయాన్ని అందుకుంటారు లాభాలు పొందగలుగుతారు విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కన్యా రాశి వారికి రవి బుధుడు గురువు శుక్రుడు రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి అలాగే కన్యా రాశి వారికి జూన్ మాసంలో తృతీయ అష్టమాధిపతి కుజుడు నెలంతా వెయ్యములో సుంభరాశిలో సంచరించడం వల్ల కొంతమంది జనాలతో మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు వస్తాయి వాహన సమస్యలు కానీ లేకపోతే వాహన సంబంధించినటువంటి ఇబ్బందులు ప్రమాదాలు రావడానికి అవకాశం ఉంది భూ సమస్యలు అధికమవుతాయి కుటుంబంలో కోర్టు కేసులు జటిలమయ్యేటువంటి సమస్య కనిపిస్తుంది పంచమ షాధిపతి శని భగవానుడు సప్తమంలో మీనరాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు సంతానం విషయంలో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి వాతావరణం ఉంది పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ ఇతర జనాలతో కానీ మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు కలహాలు రావడానికి అవకాశం ఉంది వ్యయములో సింహరాశిలో కేతువు సంచారం విపరీతమైనటువంటి అశాంతికి గురవుతారు మీరు కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఎదురవుతుంది భగవంతుని ఆశస్సులు మీకు లభించదు కనుక మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్వర్తించడం అన్నది చాలా ముఖ్యమైన విషయంగా చెప్పుకోవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను రాశి వారు వేయుములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించండి అవకాశం లేని వారు స్వగృహంలోనే నిత్య గణపతిని దూపదీప నైవేద్యాలతో ఆరాధించండి సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి వయో వృద్ధులకు ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నీరేడుపలు కానీ దానం చేయండి అలాగే వేయములో కుచదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఒక కేజీ ఏరకందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి మంగళవారం రోజు దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కాను కన్యా రాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ सर्वे जना सुखिनो भवन्तु